Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. కల్కి కాపీ సినిమా కాదు, క్లారిటీ ఇచ్చిన నాగ్ అశ్విన్. Prabhas Kalki 2989AD movie గురించి నిత్యం ఏదో ఒక వైరల్ న్యూస్ వ్యాప్తి చెందుతూనే ఉంది. సైన్స్ ఫిక్షన్ కథాంశంతో తెరకెక్కుతున్న ఈ మూవీలో Prabhas సరసన దీపికా పదుకొనే నటిస్తుండగా కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్పై రూపొందుతున్న ఈ సినిమాను నాగ్ అశ్విన్ డైరెక్ట్ చేస్తున్నాడు. ఈ సినిమా జూన్ 27న విడుదలవుతుందని తాజాగా ప్రకటన కూడా వచ్చేసింది. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, ప్రచార చిత్రాలు చూసిన ప్రేక్షకులు పలు కమెంట్లు చేస్తున్నారు. హాలీవుడ్లో సూపర్ డూపర్ హిట్ అయిన డ్యూన్ను కాపీ కొట్టారంటూ నెట్టింట ఓ వార్త వైరల్ అవుతుంది. ఇదే విషయంపై కల్కి డైరెక్టర్ nag ashwin క్లారిటీ ఇచ్చారు. తాజాగా ఒక కార్యక్రమంలో పాల్గొన్న nag ashwin కల్కిని కొందరు హాలీవుడ్ సినిమా డ్యూన్తో పోలుస్తున్నారు, అందులో ఎలాంటి నిజం లేదని ఆయన అన్నారు. బహుశా అలా పోల్చే వారందరూ కూడా సినిమాలో ఉన్న ఇసుకను చూసి అలా భావించి ఉంటారని ఆయన అన్నారు. ఇప్పటికే చాలాసార్లు కల్కి చిత్రాన్ని ఇలా వేరే హాలీవుడ్ చిత్రాలతో పోల్చారని ఆయన తెలిపారు. ఇందులో ఏ సినిమా రిఫరెన్సులు లేవు. సినిమా విడుదల తర్వాత ఆ విషయంపై అందుకే క్లారిటీ వస్తుంది. ఈ మూవీ జూన్ 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.